ఏయ్, ఏడుకొండలు పిలవాయ్.
ఏం కావాలి సార్ మీకు?
ఏడు కొండల్ని పిలవాయ్.
నేనేనండి బాబు ఏడు కొండలని.
నీ మీసాలు ఏమైనాయా?
తీసేసానండి.
ఏ
ఆ మ్యాటర్కి మీసాలంటే భయం అని ఆ అమ్మగారు తీసేయమన్నారండి. అలా తీసేపోతే ఉద్యోగంలో తీసేస్తానన్నారండి. అందుకని తీసేసానండి.
నీకు ఉద్యోగం వచ్చింది పెద్ద గొప్ప డ్రైవర్ అని కాదు. నువ్వు ఆ మీసాలతో స్టీరింగ్ దగ్గర కూర్చుంటే నేను ఒక పెద్ద అంగుగా ఫీల్ అయ్యేవాడిని. ఇప్పుడు నాకు అంగు పోయింది, నీ ముఖం పోయింది. ఇదిగో ఏదో చూడే, నేను ఉద్యోగం తీసాను.
ఏమిటి మావయ్య అతను డబాయిస్తున్నారు? ఆ మీసాలు నేనే తీసేయమన్నాను.
నువ్వు తీసేయమన్నావా? నువ్వు తీసేయమంటే కరెక్టే. నీకు ఉద్యోగం ఉందా? వెళ్ళు. ఇంతకీ ఇతని మీసాలు చూసి భయపడిపోయే ఆ అమాయకుడు ఎవరమ్మా?
రేపు భోజనానికి పిలిచాను, వస్తారు, మీరు చూడండి. రండి సార్, రండి రండి. మా ఇల్లు ఎలా ఉంది సార్?
మీరు అడిగేది ఆర్కిటెక్చరా వాస్తుశాస్త్రమా?
చూడ్డానికి ఎలా ఉందని.
మీలాగే ముద్దుగా ఉంది. మీరు?
నా పేరు రామచంద్రమూర్తి, వీరు మా తమ్ముడు గారు.
నా పేరు భానుమూర్తి, వీరు మా అన్నగారు.
బాగుంది బాగుంది. అన్నదమ్ములం గారు నమస్కారం.
నమస్కారం.
వీరు?
అది పొమరేనియన్ సార్.
ఓహో, ఓ రాణి నువ్వా? Are you a member of this house?
No sir, ఈవిడ గుర్రాల గురునాథం గారు అమ్మాయండి.
మీరు గేదెల బసాయి గారు అబ్బాయా?
గేది కాదండి, మా అబ్బాయి.
ఓహో, మరి వారికి అబ్బాయిలు?
ఉన్నాడు, వ్యాపారమే తిరుగుతూ ఉంటాడు. ఈ మధ్య ఇక్కడే వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాడు.
ఏ వ్యాపారము?
మందు కొట్టి పేకాట ఆడుతూ ఉంటాడండి.
అన్నగారు.
అవి వ్యాపారాలు కావే, వ్యసనాలు.
ఇప్పుడు అతని గురించి ఎందుకు, మీరు రండి సార్.
వాణి, వారికి నన్ను పరిచయం చేయవే.
I'm sorry, మీరు చక్రవర్తి గారిని మా
హిస్టరీ మాస్టర్ని, అందరి చరిత్రలో తెలిసిన వాణ్ణి.
మీరు రండి.
ఓ, ఈ శిల్పం రుద్రమదేవి కాలం నాటిదా?
రుద్రమదేవే?
అవును, కాకతీయ సామ్రాజ్ఞి ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకునేది. ఆమె సాక్షాత్తు మన వాణిలాగే ఉండేది. ఆమె రాజ్యంలో నీలాగే ఇద్దరు సామంతులు ఉండేవారు. ఒకరు కోటారెడ్డి, మరొకరు లకుమయారెడ్డి. వారిద్దరూ ఆమె వెనకే ఉండి గోతులు తవ్వేవారు.
అంటే మేమిద్దరం వాళ్ళలాగే.
ఉదాహరణ కన్నా.
మీరు కూర్చోండి సార్.
Thank thank you Ramachandramurthy గారు.
ఏం బాబు ఆకలిస్తుందా?
కాదు, ఈ పిల్ల కుక్క కాదు కాదు ఈ కుక్క పిల్ల కరుస్తుందా లేదా అని నాకు.
పరాయి వాళ్ళు అయితే కరుస్తుంది బాబు.
మరి నేను పరాయి వాడినో అయిన వాడినో టెస్ట్ చేసుకోనా?
ఎలా చేసుకుంటావు?
ఎలాగా?
చూస్తాను. రామచంద్రమూర్తి గారు,
అబ్బే అది కరవదు మాస్టరు.
ఏమైంది సార్?
ఈ కుక్క పిల్ల నన్ను పరాయివాడిగా పరిగణిస్తుంది.
నాలుగు రోజులు మచ్చిక చేసుకుంటే అది మీ వెంట తోకాడించుకుంటూ తిరుగుతుంది.
అవునులే, కుక్కలు కదా. మరి నాకు ఆకలిగా ఉంది, మీల్స్ రెడీయా?
రండి.
రండి పోచేద్దాం.
తమ్ముడు గారు, ఈ రెండు వేలు ఒక వేలు పట్టుకోండి.
ఎందుకు?
వీడు వెర్రో శుద్ధ వెర్రో తేలిపోతుంది. శుద్ధ వెర్రేనండి.
బాబు ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. రెండు వేలు కొట్టండి బాబు.
రెండు వేల ఒక రూపాయి కూడా ఉంది.
ఊరికే కాదు బాబు, తమ కొడుకు శేషగిరి తీసుకున్నాడు బాబు. ఇయ్యండి బాబు.
మావాడా? నీ దగ్గర ఎప్పుడు తీసుకున్నాడు? ఎందుకు తీసుకున్నాడు?
నిన్నండి.
ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు?
సారా కొట్లోనండి.
చి చిచి సారగొట్ట
కాదన్న గారు, బార్ బార్. హలో, ఎస్, ఓహో, ఓకే, అలాగే, thank you. Manager checking వచ్చేట్టున్నారు, duplicate space లో ఒరిజినల్స్ ఉంచు.
Sir, అలాగే.
Be careful.
వచ్చావా తల్లి? నీ కొడుకు ఇందాక నుంచి ఇల్లు పీకి పందిరేస్తున్నాడు. నువ్వింకా రాకపోతేను. అలా ఉన్నావేమ్మా, మాట్లాడవే. ఏం జరిగింది?
ఆయన కనిపించారు.
ఎవరు?
నా జీవితాన్ని ఈ స్థితికి తీసుకొచ్చిన మహానుభావుడు, నా బిడ్డకు తండ్రి.
నిజంగా? మరి నిన్ను
నన్ను చూసి కంగారు పడ్డాడు. గతాన్ని మర్చిపోయినట్టు నటించాడు. ఏమీ పట్టనట్టు కారెక్కి వెళ్ళిపోయాడు.
మరి నువ్వు చూస్తూ ఊరుకున్నావా తల్లి?
ఊరుకోక నమ్మించి తాళి కట్టావని నలుగురిలో పంచాయతీ పెట్టమంటావా? ఆ నిజాయితీ ఆయనలో ఉంటే ఇవాళ నేను ఇలా ఉండేదాన్ని కాదమ్మా.
భగవంతుడా, ఒకరిని నమ్మిన నేరానికి ఇంత పెద్ద శిక్ష.
కారణం పక్కనుండగా ఇప్పుడు వాళ్ళ సంగతి ఎందుకు సార్?
పోనీ టిప్పు సుల్తాన్ గురించి చెప్పనా?
ఈ టిప్పు సుల్తాన్లు పప్పు మహారాజులు తప్ప ఇంకేవి కనిపించవా? ఆ చెట్లు, ఆ పువ్వులు, ఆకులు
అవన్నీ కనిపిస్తున్నాయి. కానీ నేను మొదటి నుంచి సైన్స్ సబ్జెక్ట్ లో వీక్, అందుకని.
దాన్ని గురించి నేను చెప్తాను.
నువ్వా? నోరు మూసుకుని అవతల వెళ్ళు.
మూస్తానే, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ చేయిస్తాను.
మా వరమని కాలేజీ నుండి డిబార్ చేస్తావా?
అబ్బాయిలు, తప్పు తప్పు, అలా మాట్లాడకూడదు. ఇది మన దేశ సంస్కృతికే అవమానం.
చాలు చాలే పోయా. ఈ రోజు నీ తిమ్మిరి అణిచే వరకు వదలనే.
చూడు బాబు, ఇలా ఒక ఆడపిల్ల మీద దౌర్జన్యం చేయడం మహాపాపం.
చాలు చాలే పోయా.
ఆ పౌరుషం ఎందుకు లేదు? ఏ మిస్టర్, అమ్మాయి చేయదురు వదలవు.
వదలం.
చూడు, నేను ఎప్పుడో చెప్పాను I'm two in one అని, తెలుసా? ఇదిగో పట్టుకో చూడు. నీ మొహానికి ఫైటింగ్ ఒకటా? నీకు ఫైటింగ్ కూడా తెలుసా?
సార్, మీరు మీరేనా?
అవును నేనే. అసలు చరిత్రలో ఏముంది? అయ్యో, ఇది కూడా చరిత్రలోనే ఉందనుకో.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి ఒక గుడ్ న్యూస్. ఏమిటే, ప్రపంచంలోని ఎనిమిదో వింత గురించి మీ అందరికీ చెప్పాలని ఆతృతగా వస్తే అందరూ డల్గా ఉన్నారేమిటి?
వాణి, మరి మరి చక్రవర్తి మాస్టర్కి
సన్మానం చేయాలా? నా సైడ్ నుంచి ఓకే. కాదే, మాస్టర్ ఎవరో కొట్టారంట, హాస్పిటల్లో ఉన్నారు. అలాగా?
మీకెవరి మీదైనా అనుమానంగా ఉందా?
లేదండి.
ఇంతకు ముందు ఎవరితోనైనా ఘర్షణ పడ్డారా?
అబే లేదండి.
మరి మీ మీద అటాక్ చేయవలసిన అవసరం ఎవరికైనా ఎందుకు కలిగిందంటారు?
ఏమో తెలీదండి.
మిస్టర్ చక్రవర్తి, పిరికి వాళ్ళు పిచ్చి వాళ్ళు నేరస్తులను చట్టం నుంచి దాచేస్తుంటారు. మీరు బాగా చదువుకున్నవారు. మీలాంటి వాళ్ళు సహకరించకపోతే దుర్మార్గుల్ని పట్టుకోవడం కష్టం. బాగా ఆలోచించండి. వస్తాం.
ఇదంతా నా మూలంగానేగా జరిగింది.
కాదు,
వర్మ తన మనుషుల చేత కొట్టించడం తెలుసు కూడా మీరెందుకు నిజాన్ని దాస్తున్నారు?
నేను నిజం చెబితే రెండు నష్టాలు. ఒకటి, ఒక మాస్టర్ని విద్యార్థి కొట్టాడు అంటే అది ఉపాధ్యాయుల వృత్తికే అవమానం. ఒక ఆడపిల్ల కోసం ఇద్దరు మగవాళ్లు కొట్లాడుకున్నారు అని లోకానికి తెలిస్తే అది మీ జీవితానికి ఎంతో నష్టం. అందుకే ఈ నిజాన్ని నాలోనే దాచేశాను.